Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల 16వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికించుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకి ఆశ్రయము. కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 8వ వచనము. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నారు. జనులారా అని దేవుడు సెలవిస్తున్నాడండి. అంటే దేవుడు మనందరినీ పిలిచి చెబుతున్న మాట ఇది. రాళ్ళకో, రప్పలకో, చెట్లకో, పుట్లకో, లేకపోతే పశువులకో ఎవరికో చెప్పట్లేదు, కానీ ఆయన ప్రజలమైన మనందరికీ ఆయన పేరు పెట్టి పిలుస్తూ మరి ఈ రీతిగా చెబుతున్నాడు. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. మీకు శ్రమ కలిగినప్పుడు మాత్రమే కాదు, మీకు వేదన వచ్చినప్పుడు మాత్రమే కాదు, మీకు కృంగుదల వచ్చినప్పుడు మాత్రమే కాదు, మీకు ఏ పరిస్థితి ఎదురైనప్పటికీ కూడా మీరు నిరుత్సాహపడక, నిర్లక్ష్య స్వభావంతో ఉండకుండా ఎల్లప్పుడూ కూడా ఆయన యందు నమ్మిక ఉంచుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే చెబుతున్న మాటలివి. మనం ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచేవారిగా ఉండాలి. ఆ నమ్మకత్వాన్ని దేవుడు చూసి ఒకానొక సందర్భంలో మనల్ని ప్రతి పరిస్థితి నుంచి ఆయన విడిపిస్తాడు, విమోచిస్తాడు, నడిపిస్తాడు, నమ్మకంగా నిలబెడతాడు, ఆయన యందు స్థిరపరుస్తాడు. మనం ఏం చేయాలి అని అంటే నమ్మిక ఉంచాలి. ఎప్పుడు కూడా దేవుణ్ణి మనము నమ్మేవారిగా ఉండాలి. మనము ఏం చేస్తామంటే చాలా దేవుణ్ణి విశ్వసిస్తాము, కానీ మనం అనుకున్నది జరగకపోయేటప్పటికీ అసలు దేవుడు ఉన్నాడా, నా ప్రార్థన ఆలకిస్తున్నాడా, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నేను దేవుణ్ణి నమ్ముకోవడం అనవసరం అని అనుకుంటాం. కానీ ఒకటి మనం ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, ఈ లోకంలో ఏదో జరుగుతుంది, ఏదో నువ్వు అనుకున్నది పొందుకుంటావు అని దేవుణ్ణి నీవు విశ్వసించినట్లయితే అది నిజమైన భక్తి కాదు. నీవు నేను చనిపోయిన తర్వాత ఆయన నిత్యరాజ్యంలో ఉండడానికే మనం భక్తి చేస్తున్నాం. అది మనము గుర్తు తెచ్చుకోవాలి. ఆయన కృప, ఆయన కనికరం మన మీద ఉంది కాబట్టే మనల్ని పాపం నుంచి, లోకం నుంచి రక్షించి మనకి రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించి, మనకి పాపశాపాల నుంచి విమోచనను అనుగ్రహించి ఆయన రాజ్యమునకు ఆయన మనల్ని సిద్ధపాటు చేస్తున్నాడు. ఈ లోకంలో మనం అనుకున్నది జరిగిపోతే చాలు, మనం అనుకున్నది పొందుకుంటే చాలు అని నీవు ఆలోచిస్తున్నావేమో, కానీ అశాశ్వతమైనది ఇది, ఎందుకు పనికిరానిది లోకంలోనిది.
ఈ లోకపు మరి అవసరతలన్నీ కూడా మనకి తాత్కాలికమైనవి. మనకి అవి ఇక్కడ వరకే పనిచేస్తాయి తప్ప మరి మనం చనిపోయిన తర్వాత మనకంటూ ఒక నిత్య జీవితం ఉంది కాబట్టి ఆ జీవితంలోనికి మనల్ని ప్రవేశింప పెట్టవు. కాబట్టి తాత్కాలికమైనవి పనికిరానివైన వాటి వైపు మనం మనసు మళ్ళించుకొనక నిత్య జీవాన్ని గూర్చి మనము నిరంతరము ఆలోచన చేస్తూ ఉన్నవారిగా దానిని గురించే మనం పోరాడుతూ ఉండాలి. ఈ లోకంలో ఉన్న వాటి వరకు కాదు. ఏదో గర్భఫలం కొరకో, వివాహం కొరకో, ఉద్యోగం కొరకో, గృహం కట్టుకోవడం కొరకో, లేకపోతే ఏదేదో మనం కోరికలు కోరుతూ ఉంటాం. కానీ అవి తాత్కాలికమైనవే. ఇవి ప్రతి ఒక్క మనిషికి అవసరమైనవి. వాటిని ఏ సందర్భంలో ఎప్పుడు ఇవ్వాలో దేవునికి తెలుసు కాబట్టి ఆయా సందర్భం కొరకు మనం ప్రార్థించటం మంచిదే. కానీ దానికన్నా ప్రాముఖ్యమైన పరసంబంధమైన వాటిని గూర్చి మనం వెతికేవారిగా ఉండాలి. అదే దేవుడు మనకి సెలవిస్తున్న మాట. ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి, దేవుడే మనకి ఆశ్రయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన సన్నిధిలో మన హృదయాలను కుమ్మరించాలండి. మన హృదయంలో మనము పాపాన్ని పెట్టుకొని మన హృదయాలను కుమ్మరించిన దేవుడు మనల్ని మరి ఆయన అంగీకరించడు. కానీ మన పని, మన ప్రార్థన, మనం పాపాన్ని లోకాన్ని విడిచిపెట్టి ఎప్పుడైతే మన హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరిస్తామో దేవుడే మనకి ఆశ్రయంగా ఉన్నాడు. కాబట్టి ఆయనే ప్రతి మార్గాన్ని మనకి సరళం చేసి ముందుకు నడిపిస్తాడు. కాబట్టి మనుషుల దగ్గర నీవు గోజాడడం మానేసి, మనుషుల దగ్గర నీ హృదయాన్ని కుమ్మరించడం మానేసి, మనుషుల దగ్గర నీవు మెప్పు పొందాలని, వారి ఓదార్పు పొందాలని నీ విషయాలన్నీ చెప్పి అపహేళనకు గురి అవ్వడం మానేసి నువ్వు ఏం చేస్తావంటే ఇక నుంచి నీ హృదయాన్ని, నీలో ఉన్న ప్రతి భారాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించు. ఈ పునరుద్ధానపు దినమందు దేవుడు మనకి సెలవిస్తున్న మాటలు ఇవే. ఆయన సన్నిధిలో నీ హృదయాన్ని నువ్వు కుమ్మరించినప్పుడు ఆయన కృపచేత ఆయన నిన్ను బలపరుస్తాడు. అటువంటి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. విత్తబడిన వాక్యం ప్రభువా మా అందరి హృదయాల్లో ఫలించులాగున మీరే సహాయమును దయచేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.